బొగ్గు గనుల శాఖ మంత్రి Kishan Reddy, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi sanjay హైదరాబాద్కు వచ్చారు. కేంద్ర మంత్రుల హోదాలో తొలిసారి సిటీకి వచ్చారు. సెల్యూట్ తెలంగాణ పేరుతో వీరికి ఘన స్వాగత ర్యాలీ నిర్వహించారు bjp నేతలు. Bandi sanjay ని కలిశారు గ్రూప్ 1 అభ్యర్థులు. మెయిన్స్ కి అభ్యర్థుల ఎంపికలో న్యాయం జరిగేలా చూడాలని వినతి పత్రం ఇచ్చారు. ఉద్యమకారులకు ద్రోహం చేస్తే ఏమవుతుందో కేసీఆర్ ఇకనైనా ఆలోచించుకోవాలన్నారు మెదక్ ఎంపీ raghunandhan rao.
కేంద్ర మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఫస్ట్ టైం హైదరాబాద్ కు వచ్చారు Kishan Reddy, Bandi sanjay. వీరికి కార్యకర్తల నుంచి ఘన స్వాగతం లభించింది. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. సెల్యూట్ తెలంగాణ పేరిట జరిగిన ఈ ర్యాలీలో ఇటీవల గెలిచిన 8 మంది bjp ఎంపీలు పాల్గొన్నారు. మెదక్లో దెబ్బ కొడితే బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేకుండా గల్లంతైందన్నారు ఎంపీ raghunandhan rao. బీఆర్ఎస్ పరిస్థితి టైటానిక్ షిప్లా తయారైందన్నారు. ఉద్యమకారులకు ద్రోహం చేస్తే ఏమవుతుందో కేసీఆర్ ఇప్పటికైనా తెలుసుకోవాలని సూచించారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయినప్పుడే ప్రజలు వీఆర్ఎస్ ఇచ్చారన్నారు. సంగారెడ్డి వరకు మెట్రో తీసుకొచ్చేందుకు తాను కృషి చేస్తానని చెప్పారు raghunandhan rao.
ఆగమాగం జగన్నాథం. ఏం మాట్లాడతామో మాకే తెలియదు, ఎప్పుడు వస్తామో తెలియదు, ఎట్లుంటామో తెలియదు, ఏ కారులో వస్తామో తెలియదు, యాడికి వస్తామో తెలియదు, యాడికి పోతామో కూడా తెలియదు. ఇది మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు. ఎస్, నేను వ్యక్తిగతంగానే చెప్తున్నా. ఎందుకు రాలే సంగారెడ్డికి మెట్రో? ఏమైంది? 6 అడుగులు చాలా మాట్లాడతావు కదా, తుమ్ముతే సిద్దిపేటకు రైలు కూడా వచ్చింది కదా, మేము ఇస్తే రైలు వచ్చింది కదా. మరి నీకు సిద్దిపేట కన్ను సంగారెడ్డి కన్ను అయితే సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో తేవాలంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ తయారు చేయాలి. నేను నిన్న పోయి మెట్రో సిఎండి దగ్గర కూర్చొని ఒకటే మాట అడిగిన, ఎన్ని రోజులలో మీరు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తారు సార్ అంటే నాకు ఒక 30 రోజులు టైం ఇవ్వమని అడిగిండు. అంటే పని ఇంతకుముందు మొదలైందా కాలేదా?
మెదక్లో అల్లర్లకు పోలీసుల వైఫల్యమే కారణమన్నారు ఎంపీ raghunandhan rao. బక్రీద్కు 2 రోజుల ముందు జరిగిన ఘర్షణలపై కోర్టుకు వివరించామని చెప్పారు. పోలీసులు కరెక్ట్ టైంకి స్పందించి ఉంటే అల్లర్లు జరిగేవి కాదన్నారు. న్యాయ వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకముందని తెలిపారు. మెదక్ అల్లర్లపై కార్యకర్తలకు అండగా కోర్టులో విచారణకు వెళ్లారు ఎంపీ. కార్యకర్తలకు కష్టమొస్తే అక్కడ వారికి అండగా తానుంటానని, కార్యకర్తలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలిపారు రఘునందన్.
ఉదయం 11:30కు పోయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు నిర్ణీత సమయంలో నిర్ణీత విధంగా స్పందించి ఉంటే మెదక్లో ఉన్నటువంటి ప్రశాంత వాతావరణం చెడిపోయేది కాదు. ఇక్కడ ఎవరికి కూడా ఉద్దేశం లేదు, ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా ఎట్లాంటి హింసకు పాల్పడలేదనేటువంటి అంశాలని గౌరవ కోర్టు పెద్దల దృష్టికి తీసుకురావడం జరిగింది.
మా ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత పిటిషన్ 21వ తారీఖు వాయిదా వేసినారు. మంచి జరుగుతుందని, న్యాయం జరుగుతుందని, న్యాయం పక్షాన న్యాయమూర్తులు నిలబడతారని నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi సంజయ్ను కలిశారు గ్రూప్ 1 అభ్యర్థులు. మెయిన్స్ పరీక్షలకు ప్రిలిమ్స్ నుంచి 1:100 చొప్పున అభ్యర్థులను ఎంపిక చేసేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. 1:50 చొప్పున ఎంపిక చేస్తే తీవ్ర నష్టం కలుగుతుందని తెలిపారు. దీనిపై చొరవ తీసుకుని తమకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. అంతకుముందు కరీంనగర్ మేయర్ సునీల్ రావు Bandi సంజయ్ను మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు.